హాయ్ అందరికీ, కంద ములక్కాడ పులుసు ఈ విధంగా చేసుకోండి. కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. నేనైతే చాలాసార్లు చేశాను, చాలా బాగుంది. వేడివేడి అన్నంలోకి వేడివేడిగా ఈ పులుసును వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మరి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా కందను తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద వాటర్ పెట్టుకుని కంద ముక్కల్ని వాటర్లో వేసుకుని ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. కంద ఉడికిపోయిందండి. ఇప్పుడు వాటర్ని తీసేసి ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఉల్లిపాయల ముక్కలను మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ములక్కాడలను కూడా వేసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ములక్కాడలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. చూసారా, ములక్కాడలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు టమాటా ముక్కలు కూడా మగ్గే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న కందను కూడా వేసేసుకుని కలుపుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు ఉడికించుకోవాలి. దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు చింతపండు పులుసును వేసుకుందాం. ఇలాగా చింతపండు పులుసును వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, వేడివేడిగా కంద ములక్కడ పులుసు రెడీ అయిపోయింది.